విద్యార్థులు భవిష్యత్తును ఉన్నతంగా తీర్చిదిద్దడానికి మెగా పీటీఎం కార్యక్రమం చక్కని వేదిక అని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రు అన్నారు. మండలం కేంద్రమైన కిర్లంపూడి కొక్కొండ రామశేషగిరిరావు పంతులు ఉన్నత పాఠశాలలో జరిగిన మెగా పీటీఎం 2.0 కార్యక్రమంలో స్థానిక నాయకులు, ఇతర అధికారులతో కలిసి ఆయన హాజరయ్యారు. ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూకి ఎన్సీసీ విద్యార్థులు, హెచ్ఎం రమణి కుమారి, ఎస్ఎంసీ చైర్మన్ ఆళ్ల బాబులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రు మాట్లాడుతూ నియోజకవర్గంలోనే కిర్లంపూడి హైస్కూల్ ప్రత్యేకమైందన్నారు. కిర్లంపూడిలో చాలా ప్రైవేట్ స్కూల్స్ ఉన్నప్పటికీ ఈ హై స్కూల్లో సుమారుగా 700 మంది విద్యార్థులు చదవడం గొప్ప శుభ పరిణామని ఆయన తెలిపారు. విద్యార్థుల భవిష్యత్తును ఉన్నతంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో మెగా పీటీఎం 2.0 కార్యక్రమాన్ని సీఎం చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ రాష్ట్ర వ్యాప్తంగా అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమం ద్వారా తల్లిదండ్రులు తమ పిల్లల విద్య, ఆరోగ్యం, ఇతర అంశాలను ఉపాధ్యాయులతో కలిసి కూర్చొని చర్చించుకునేందుకు చక్కని అవకాశమని, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క తల్లిదండ్రి సద్వినియోగం చేసుకోవాలన్నారు. స్కూల్లో విద్యార్థులకు, తల్లిదండ్రులకు సిద్ధం చేసిన భోజనం నాణ్యతను పరిశీలించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. వచ్చే విద్యా సంవత్సరం నాటికి కిర్లంపూడికి డిగ్రీ కళాశాల తీసుకొస్తానని హామీ ఇచ్చారు. 10వ తరగతిలో 500 మార్కులకు పైగా వచ్చిన విద్యార్థిని విద్యార్థులకు ఎస్ఎంసీ చైర్మన్ ఆలబాబులు సొంత నిధులతో సమకూర్చిన మెమంటోలను ఎమ్మెల్యే నెహ్రూ చేతుల మీదుగా అందజేశారు. విద్యార్థుల తల్లిదండ్రులకు ఆహ్లాదకర వాతావరణంలో ఆటల పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన ఇన్ఛార్జి తుమ్మలపల్లి రమేష్, ఎంపీపీ తోట రవి, తోట గాంధీ, ప్రత్యేక అధికారులు Satyanarayana, B Srinivasa Reddy, MEOT Joseph, MPDO B Harikrishna, sarpanch Gudala Srilatha Rambabu, నాయకులు చంద్రం చంటిబాబు, శరకరం రాజబాబు, తూము కుమార్, కుర్ల చిన్నబాబు, కాళ్ళ వెంకటేష్, ఆల శ్రీమన్నారాయణ, అల్లు శివరామకృష్ణ, గోకిడ రాజా, గంధం ప్రభాకర్, ఎస్ఎస్ రామ్ కుమార్, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మన గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు.
ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. మీరు అందరూ కూడా, పేరెంట్స్ అందరూ కూడా.
ప్రథమ స్థానం సాధించినటువంటి పి ప్రియదర్శిని మరియు you Durga Sai Kiran మరియు జి శివచైతన్య వీరిని ఇందులో ప్రియదర్శిని, దుర్గా రామ్.
మేడం గారు, మేడం గారు కొద్దిగా.
ఏర్పాటు చేసుకున్నటువంటి సమావేశానికి వేదికను అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరున, పత్రికా సోదరులకి, పేరెంట్స్ అంతా సోదరిమణులు వచ్చారు ఎక్కువ, మీకు నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ స్కూల్ గురించి ముందు మాట్లాడుకోవాలనుకుంటే దీనికి చాలా చరిత్ర ఉంది.
ఇక్కడ చదువుకున్నటువంటి వారు చాలా ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళినటువంటి వారు. దీంట్లో నాకు సంబంధించినటువంటి బంధువులు అందరూ కూడా చదువుకున్నటువంటి పరిస్థితి. మా నాన్నగారు కానీ, మా తండ్రి పెద్ద తండ్రి గారు కానీ అందరూ కూడా ఇక్కడే చదువును అభ్యసించారు. ఆ రోజుల్లో స్కూల్ ఫైనల్ ఉండేది. తర్వాత ఈ స్కూల్ తోటి నాకు కూడా అనుబంధం ఉండేది. ఏంటంటే ఎప్పుడైనా బంధువులు ఇంటికి వచ్చినప్పుడు ఇక్కడికి రావడం, ఆ చెరువులో మునగడం, ఇక్కడ గేమ్స్ ఆడడం. మన కిర్లంపూడి హై స్కూల్ అన్న దానికి చదువు కంటే ఎక్కువ ప్రాధాన్యత గేమ్స్ మీద ఉండే. ఇక్కడ చదువుకున్న వాళ్ళు మాత్రం చాలా ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నారు. ఇవాళ కూడా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అంత చరిత్ర కలిగినటువంటి హై స్కూల్ ఇది. మరి మీరేమవుతారో, మీ భవిష్యత్తులో ఏమవుతాయో, మీరు చదువుతున్నందుకు మేము చెప్పినటువంటి అన్ని స్థాయిల్లోనే మీరు ఉండాలి. ఉంటారా? Very good.